Welcome to C R B nine news.
Kakinada జిల్లా తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరిగాయి. కోటనందూరు మండలంలోని తేటగుంట క్యాంప్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వైసీపీకి చెందిన రెండు వందలు కుటుంబాలు, పన్నెండు వందలు మంది కార్యకర్తలు టిడిపి తీర్థం పుచ్చుకున్నారు. కోటనందూరుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట గంగాధర రంగనాయకులు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి టిడిపి విధేయుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆయన కుమారుడు కూడా రాష్ట్ర నేతల సమక్షంలో టిడిపిలో చేరడంతో పార్టీకి బలం చేకూర్చింది. ఈ చేరికలతో మండలంలో టిడిపి శక్తి మరింతగా పెరిగిందని రామకృష్ణ అన్నారు. టిడిపి అంటే పేదల పార్టీ, అన్ని వర్గాలను సమానంగా చూసే పార్టీ. అందుకే ప్రతి గ్రామం నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు మన దగ్గరకు వస్తున్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి గ్రామంలో తెలుగుదేశం జెండా ఎగరాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో యనమల దివ్య, గాడి రాజుబాబు, యనమల రాజేష్, అంకమ్మ రెడ్డి రమేష్, చింతమనేడి అబ్బాయి, దంతులూరి చిరంజీవి రాజు, గాడి ప్రసాద్, దార్ల గోపి, పంపనబోయిన ఎర్రయ్య టిడిపి కార్యకర్తల అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నాయకులు కృష్ణారావు గారు, రాజు గారు, అదేవిధంగా మన రాజుబాబు గారు, మిగతా కోటనందూరు నాయకులు కూడా దీంట్లో పాల్గొన్నారు. చాలా ఉత్సాహంగా, అభిమానంతో, ఆప్యాయతతోటి మీరంతా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు మా అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చాలా సంతోషం. మీకు ఏ చిన్న అవసరం వచ్చినప్పుడు కూడా అటు ఎమ్మెల్యే గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అదేవిధంగా మేమందరం కూడా గట్టిగా పనిచేసి మీ అందరి యొక్క అవసరాలు తీర్చడానికి అన్ని విధాలుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. మనం ఎవరిని కూడా బలవంతం పెట్టడం లేదు పార్టీలో చేరమని. ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు చూసి, ఈనాడు పేదవాళ్ళకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి, ఆ కార్యక్రమాలు మీరందరూ కూడా అందుకుంటున్నారు చాలామంది. అంచేత ఈనాడు కూటమి ప్రభుత్వం యొక్క కార్యక్రమ పందాలో మీరందరూ కూడా ముందుకొచ్చి మాకు కూడా న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో, న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో మీరందరూ కూడా ఈనాడు కూటమి పార్టీలో చేరుతూ ఉన్నారు. మీరందరూ కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా, ఎనభై రెండో సంవత్సరం నుంచి మీ కోటనందూరు చాలా ఆప్యాయత కలిగినటువంటి గ్రామం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎస్సీలు కానీ, ఎస్టీ ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఈరోజు మళ్ళీ కృష్ణారావు గారు, వాళ్ళ ఫాదరు, అదేవిధంగా మన చిరంజీవిరాజు గారు, ఆ ఊర్లో నాయకత్వం వహిస్తున్నటువంటి మిగతా నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు దాదాపు నాలుగు రోజుల నుంచి మీరు వస్తాం వస్తామని అన్నారు. ఈ రోజున కొద్ది ఖాళీ దొరికింది. అంచేత ఈ రోజున ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మీకు ఏ కార్యక్రమం కావాల్సి వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి కానీ, పార్టీ నుంచి కానీ, లేకపోతే మా దగ్గర నుంచి కానీ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినప్పుడు కూడా మీ జీవితాల్లో ఒక మార్పు తీసుకురావడానికే ఈనాడు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందుచేత మనం ఎవరిని కూడా బలవంతం చేయడం లేదు. ఈనాడు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద ఆకర్షణతో మీరంతా కూడా ఈనాడు చేరుతూ ఉన్నారు. కాబట్టి మీ ఆశలు ఎప్పుడు కూడా ఒప్పు ఎవరికి చేయం. మీ ఆశలు తప్పకుండా నెరవేర్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. మీరు మాత్రం గట్టిగా ఉండి మీ యొక్క కార్యక్రమాలు మీరు నెరవేర్చుకోవడమే కాకుండా, మీరు కష్టపడి పనిచేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలని మీరు సద్వినియోగపరచుకోండి. అన్ని కార్యక్రమాలు కూడా మీకు సరిగ్గా అందేటట్టుగా చూసేటువంటి కార్యక్రమం ఈనాడు కూటమి ప్రభుత్వం చూస్తుంది. స్థానికంగా ఎమ్మెల్యే గారు చూస్తున్నారు. తర్వాత నేనున్నా ఇక్కడ మీకు ఏ లోటు లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆనాడు ఎనభై రెండో సంవత్సరంలో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది, రిక్షా మీద ఊరేగించారు ఎస్సీ సోదరులందరూ కూడా. ఆ రోజు చాలా బ్రహ్మాండంగా కార్యక్రమం చేశారు. మళ్ళీ ఈసారి ఈ ఎలక్షన్లో ఇరవై నాలుగు ఎలక్షన్లో బ్రహ్మాండంగా మీ ఊరు మెజార్టీ వచ్చేయడానికి మీ నాయకులు కానీ మీరందరూ కూడా కృషి చేసినందుకు మరొకసారి మీకు అందరికీ కూడా నా అభినంద అభినందనలు, అదేవిధంగా నా యొక్క కృతజ్ఞతలు. మీ యొక్క మీ అందరినీ అభినందించాలి. ఎంచేతంటే కొద్ది కొద్ది కారణాల వల్ల కొంతమంది రాలేకపోయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా మీరు అభిమానించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాకు తెలుసు, మీరు ఒకవేళ బయటికి రాలేకపోయినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా బాగా ఉత్సాహంగా వచ్చారు. ఒకప్పుడైతే నాకు నాతో నిలబడిన వాళ్ళే మీ కోటనందూరు గ్రామం. ఆ రోజుల్లో కోటనందూరు గ్రామం అంటే చాలా బలమైనటువంటి గ్రామంగా తెలుగుదేశం పార్టీకి చాలా బలంగా ఉండేది. కొన్ని కారణాల మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. నాకు బాగా తెలుసు, చిన్న చిన్న కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి చేసేటువంటి ఆ రోజు భూయారావు పెద్ద నాయకుడు ఎస్సీ కాలనీకి, అట్లాగే అవతల ఎస్సీ కాలనీకి ఒక నాయకురాలు ఉండేది. వీళ్ళందరూ కూడా వీళ్ళ నాయకత్వంలోనే చేశాం. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా మనం చూస్తే వెలమలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా అన్ని కులాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆదరించేటువంటి, అదేవిధంగా గవర్నర్లు కూడా ఆ రోజు ప్రెసిడెంట్ చేశాం. ఉన్నటువంటి నాలుగిళ్ళు అయినప్పటికీ కూడా ఆ రోజు బాబుని ప్రెసిడెంట్ చేశారు.
ఆ విధంగా కొంతమంది అన్ని కులాలని సమానంగా చూసేటువంటి పార్టీయే తెలుగుదేశం పార్టీ. ఆ కులం ఈ కులం ఎవరికి లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. మనకి ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళ సమస్యలు పరిష్కరించడమే తెలుగుదేశం పార్టీ యొక్క ధర్మం, తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన కూడా. అంచేతనే ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఇంటికి బట్ట ఇల్లు అనేటువంటి ఇప్పటికీ కూడా అదే కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకా అవి అవి వాటితో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా మోడీ గారు కానీ వీళ్ళంతా కేంద్ర రాష్ట్ర సంబంధాలతోటి బ్రహ్మాండంగా నిధులు తీసుకురావడానికి మీరు చూసారు. మొన్న పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశాము. పంతొమ్మిది ఇరవై.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కోటనందూరు గ్రామంలో మన ప్రియతమ నాయకుడు, అందరికీ గురువు గారు అయినటువంటి యనమల రామకృష్ణుడు గారు సమక్షంలో, అలాగే మన ప్రియతమ నాయకురాలు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు సమక్షంలో మన కూటమి ప్రభుత్వం ఎన్నో ఆకర్షణీయమైన మంచి పథకాలు పేద బడుగు బలహీన వర్గాలు పైకి రావాలని చెప్పి ఎంతో ఆలోచించి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి నిర్ణయం తీసుకొని సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల ముందు ఎప్పుడైతే మనకు ప్రకటించారో, అలాగే ఎన్నికల్లో మనల్ని మనల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఇప్పుడు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ అమలు చేసే తీరును బట్టి పార్టీ కానీ వ్యక్తి కానీ ఏ విధమైన ప్రభావం లేకుండా ప్రతి ఒక్క అర్హుడికి కూడా సూపర్ సిక్స్ పథకాలు అందాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అందేలా చేస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంతో అభిమానంతో గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడవని కార్యకర్తవని ప్రతి ఒక్కరు కూడా మన కూటమి ప్రభుత్వం మీద ఆకర్షితులై యనమల దివ్య గారు నాయకత్వం ఎంతో బలపడాలని చెప్పి ఇప్పుడు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానీ, రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీస్ అన్నీ కూడా ఏకగ్రీవంగా మన కూటమి ప్రభుత్వమే గెలవాలని చెప్పి ప్రత్యేక కారణంతో ఈరోజు మన కోటనందూరు గ్రామంలో కార్యకర్తలైనటువంటి మన గాడి ప్రసాదు, అలాగే పంపనబోయిన ఎర్రయ్య, అలాగే గోపి, తర్వాత శివ, అలాగే గోవిందు, అలాగే మూరా దేవదానం, అలాగే జల్లు నాగరత్నం, అలాగే ఇంకా కడిత నూకరాజు, వీళ్ళందరూ ఏ ఒక్క పేరు మర్చిపోయినా సరే వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా సపోర్ట్ తోటి నేను పదిహేను రోజులు బట్టి కూడా అందరూ కూడా ఎంతో మంది పార్టీని ఆకర్షితులయ్యి పార్టీని ఆకర్షితులయ్యి ఈరోజు కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవడానికి వచ్చారు. సుమారు రెండు వందల కుటుంబాలు. అంటే పార్టీలోకి నాయకులు రావడం, నాయకులు చేరడం ఎప్పటి నుంచో చూసుంటాం మనం. కానీ ఈరోజు ఓట్లు ఓట్లు అంటే ప్రతి ఒక్క కుటుంబం కూడా ప్రత్యేకంగా ప్రజలు స్వచ్ఛందంగా కూడా వారంతట వారే కూటమికి ఆకర్షితులై రావడం జరిగింది. ఈరోజు యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు, గాడి రాజబాబు గారు సమక్షంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వందల కుటుంబాలు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వందల కుటుంబాలంటే ఇంచుమించు సుమారుగా పన్నెండు వందలు పదిహేను వందల ఓట్లు సమానం. కాబట్టి ఈరోజు ఏకపక్షంగా కోటనందూరు గ్రామం అంటేనే కూటమి ప్రభుత్వం వెనకాల నిలబడిందని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇదే రకంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిపించుకోవడానికి మేము ఎంతో కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈరోజు మా పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు చెప్తూ వారందరికీ కూడా welcome చెప్తున్నాను. వారందరికీ కూడా సంతోషకరంగా ఎంతో మా కుటుంబంతో కలుపుకొని వారందరినీ కూడా మంచిగా ప్రభుత్వ పథకాలన్నీ అందేలాగా మేము కృషి చేస్తామని చెప్పి వారి కష్టాల్లో మేము పాలు పంచుకొని వాళ్ళందరికీ కూడా తోడుగా ఉంటామని.